Hyderabad Uppal ring road వద్ద ఉన్న స్కైవాక్లోని ఓ లిఫ్ట్లో విద్యార్థులు చిక్కుకుపోయారు. సాంకేతికత కారణాలతో లిఫ్ట్ మధ్యలోనే నిలిచిపోయింది. దీంతో అందులోనే ముగ్గురు విద్యార్థులు ఉండిపోయారు. చాలా సమయం వరకు అది తెరుచుకోకపోవడంతో లిఫ్ట్లో ఇరుక్కుపోయిన విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, ట్రాఫిక్ పోలీసులు అక్కడికి చేరుకొని లిఫ్ట్ను తెరిచి విద్యార్థులను కాపాడారు. లిఫ్ట్లో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసిన స్పందన కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థులు. గతంలో పలుమార్లు ఇలాంటి సంఘటనలు జరిగినా సంబంధిత అధికారులు పట్టించుకోలేదని చెబుతున్నారు స్థానికులు.
త్రీ టూకి అలా వచ్చింది. వచ్చిన వన్ మినిట్లో టర్న్ అవుట్ అయింది వెహికల్. మాది ఫైర్ స్టేషన్ ఎల్బీ నగర్, నేను స్టేషన్ ఫైర్ ఆఫీసర్ ఎల్బీ నగర్ శ్రీధర్ మాట్లాడుతున్నాను. ఇద్దరు అమ్మాయిలు, ఒకరు అబ్బాయి, ముగ్గురు స్టక్ అయిపోయారని చెప్పారు మాకు. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చిన మరుక్షణంలో వెహికల్ టర్న్ అవుట్ చేసి ఇక్కడ ఫైవ్ మినిట్స్లో ఇక్కడ వచ్చేసి చూస్తే ఆల్రెడీ స్టక్ అయిపోయింది వెహికల్. ఇక్కడ టెక్నీషియన్ లేరు, లంచ్కి వెళ్ళారని చెప్పారు. అయితే దీంతో మాకున్న ఇప్పుడు అడ్వాన్స్ అడ్వాన్స్ టెక్నాలజీ మా దగ్గర డోర్ బ్రేకర్, షట్టర్ బ్రేకర్ ఉంది, హ్యామర్, దాంతో బ్రేక్ చేసి సేవ్ చేయడం జరిగింది.
అంటే వాళ్ళు లోపల ఎట్లా ఉంది సార్ కండిషన్?
ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు.
వాళ్ళు ఎలా ఉండే?
కండిషన్ అంతా ఓకే, బాగుంది. కాకపోతే స్టక్ అయింది, వాళ్ళు బయటికి రావడానికి వీల్లేదు కాబట్టి తీసుకోవడానికి దాన్ని మనం లిఫ్ట్ని దాన్ని కింద అయింది, కింద స్టక్ అయింది.
అంటే స్టక్ కింద అయిందా? ఎట్లా అయింది? కింద అయిపోయింది. అంటే సడన్గా పడిపోయిందా అట్లా?
ఏం పడిపోయింది ఏం లేదు, జస్ట్ వచ్చి స్టక్ అయింది, డోర్ ఓపెన్ కాలేదు, దానికోసం డోర్ ఓపెన్ చేసి.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి లిఫ్ట్లోనే ఇరుక్కపోయి ఉండే. ఇక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి తీశారు మమ్మల్ని లిఫ్ట్ నుంచి బయటికి. So thank you for police and other staff, thank you.
అంటే ఇది మీ వీళ్ళు స్కై వాక్ వాళ్ళు ఏమైనా అధికారులు వాళ్ళు ఏం సంబంధించిన వాళ్ళు రాలే వాళ్ళు?
వాళ్ళు లాస్ట్ రాలేదు వాళ్ళు అసలుకి హెల్ప్ చేయడానికి. ఇక వీళ్ళు వచ్చే పోలీసు వాళ్ళు వచ్చారు, ఇంకా తీసేశారు మిషన్స్ పెట్టి.
అంటే లోపల మీకు ఎట్లా ఆక్సిజన్ ఇట్లా ఆడింది?
బాగానే వచ్చింది, ఏసీ ఆన్ ఉండే, కరెంట్ ఉండే, ఇంకా గాలి వస్తుంది కాబట్టి ఉండే మేము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.